This is the first time I'm watching all the cricketers live next to me in the cricket in the hotel room.
మామూలుగా క్రికెట్ చూడడము, క్రికెట్ స్టేడియంలో చూడడం అనేది అది డిఫరెంట్. కానీ వాళ్ళని దగ్గర నుంచి చూడడం అనేది ఆల్మోస్ట్ చాలా ఇంపాసిబుల్, వాళ్ళు ఎప్పుడో టీమ్ బస్లోకి వెళ్ళేటప్పుడు తప్పించి.
దాదాపు 4 గంటల పాటు నేను ఆస్ట్రేలియన్ క్రికెటర్స్తో స్పెండ్ చేయడము, వాళ్ళతో పాటు వాళ్ళకి ఆపోజిషన్లో <laughs> మాట్లాడడము, వాళ్ళతో పాటు కలిసి ఉండడము, ఆ తర్వాత it's like completely different experience. And Australia ని రెండుసార్లు ఒకటే రోజు ఓడగొట్టాం. ఒకటేమో క్రికెట్ ఫీల్డ్లో, ఇంకోటేమో వాళ్ళు సపోర్ట్ చేస్తున్న టీంకి ఆపోజిషన్లో ఉండి. వాళ్ళేమో బంగ్లాదేశ్ గెలవాలని, బంగ్లాదేశ్ గెలిస్తే వాళ్ళకి సెమీఫైనల్స్ స్పాట్ దొరుకుతుందని, మేమేమో ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే వాళ్ళు సెమీఫైనల్స్ నుంచి బయటికి వెళ్ళిపోతారని. డేవిడ్ వార్నర్తో మాట్లాడుతుంటే డేవిడ్ వార్నర్ ఎంత పెద్ద మాట అన్నాడు తెలుసా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే. మన ప్రపంచానికి స్వాగతం. Welcome to Saint Lucia. Saint Lucia అనేది నా కంట్రీ నెంబర్ 54 అండ్ ఈ ఇయర్లో 41, 41వ దేశం ఈ సంవత్సరంలో 2024లో. సో 100 దేశాలు అనుకున్న దాంట్లో 41st కంట్రీలో ఉన్నాను ఇప్పుడు. సో ఇక్కడ Hilton hotel, Harbour Club hotel తీసుకున్నా. ఆ హార్బర్ క్లబ్ హోటల్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. సో దీంట్లోకి వెళ్తున్నాము, చూసుకుందాము ఎలా ఉందనేది. దాని తర్వాత నేను ఈ హోటల్ చూసుకున్న తర్వాత దీనికి సంబంధించిన మోర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తాను. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నాకు ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో రూమ్ నెంబర్ 101 అలాట్ చేశారు. రావడంతోనే మంచి బాత్రూమ్ ఉంది అండ్ షవర్ అవన్నీ ఆల్రెడీ చేస్తాను. So it is good and that's me. ఆ తర్వాత ఒక్కడికి 2 బెడ్స్, మళ్ళీ సింగిల్ బెడ్ లేదంట availability. And huge TV and then finally an excellent view. View చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. హ్యూజ్ స్విమ్మింగ్ పూల్ ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్ వెనకాల హార్బర్ ఉంది. ఇది అందుకే హార్బర్ క్లబ్ హోటల్ అనమాట. సో హార్బర్ని ఆనుకొని ఉన్న, బీచ్ని ఆనుకున్న హోటల్ ఇది, Hilton. One of the most expensive hotels. నాకు per day after honours discount తర్వాతే నాకు $280 పడింది. ఆల్మోస్ట్ 24,000 రూపాయలు పర్ డే నేను పే చేస్తున్నా దీనికి. అంత ఎక్స్పెన్సివ్ పడింది. కానీ గుడ్ థింగ్ ఏంటంటే ఈరోజు ఒక స్పెషల్ జరిగింది. ఈరోజు జరిగిన స్పెషాలిటీ ఏంటి అంటే, నేను లిటరలీ ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ని మా హోటల్లోనే నా ఎదురుగా నుంచి వెళ్ళడం చూశాను. మామూలుగా క్రికెట్ చూడడము, క్రికెట్ స్టేడియంలో చూడడం అనేది అది డిఫరెంట్. కానీ వాళ్ళని దగ్గర నుంచి చూడడం అనేది ఆల్మోస్ట్ చాలా ఇంపాసిబుల్, వాళ్ళు ఎప్పుడో టీమ్ బస్లోకి వెళ్ళేటప్పుడు తప్పించి. అలాంటిది సేమ్ హోటల్లో పక్కనే ఉండి వాళ్ళు అప్పుడే టీమ్ బస్లోంచి వచ్చి సెక్యూరిటీతో పాటు వచ్చి వాళ్ళు పైకి వెళ్ళడం, లిఫ్ట్లో వాళ్ళని వీడియో తీయడము జరిగింది. సో వాళ్ళతో ఎవరితో మాట్లాడడం అయితే కుదరలేదు. బట్ అంత దగ్గర నుంచి అంత ఇంటర్నేషనల్ క్రికెటర్ని, అంత పెద్ద ఇంటర్నేషనల్ క్రికెటర్స్ అందరూ ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ని కలవడం అనేది అదొక మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ అనమాట. యాజ్ ఎ క్రికెట్ లవర్ నాకు చాలా ఇష్టం అది. అండ్ రెండోది ఏంటంటే వాళ్ళని ఎవరిని పలకరించడానికి అయితే ప్రయత్నం చేయలేదు, ఎందుకంటే ఆబ్వియస్లీ మొన్న ఆఫ్ఘనిస్తాన్ తోటి ఈరోజు India తోటి లాస్ అయ్యి వస్తున్నారు కాబట్టి సో వాళ్ళు ఆల్రెడీ బాధలో ఉంటారు, వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వాళ్ళని ఎవరిని పలకరించలేదు. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సెల్ఫీస్ కానీ ఏం తీసుకోలేదు. ఒకవేళ ఈరోజు నైట్ కానీ రేపు కానీ కుదిరితే ప్రయత్నం అయితే చేస్తాను. బట్ వాళ్ళు కూడా ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ కూడా ఉండే హోటల్లో నేను ఈరోజు స్టే చేస్తున్నాను. That is the speciality. Swimming pool అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇక్కడ సెంట్ లూషియాలో మనకు మొత్తం అన్ని కొండలు ఉంటాయని చెప్పాను. ఆ కొండలు, గుట్టలు, అక్కడేమో సముద్రం, ఇక్కడేమో స్విమ్మింగ్ పూల్. నాకు థాయిలాండ్లో పటాయాలో హాలిడే ఇన్ హోటల్లో ఉంటే ఇలాంటి వీనే ఉంటుంది. కాకపోతే అక్కడ మనకి కనీసం రోడ్డు అని ఉంది, ఇక్కడ రోడ్డు కూడా లేదు. పక్కనే సముద్రం, సముద్రం నానుకొని ఇక్కడ స్విమ్మింగ్ పూల్. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఆడ లైవ్ మ్యూజిక్ కూడా జరుగుతుంది, సింగింగ్ బ్యూటిఫుల్గా ఉంది. ఒకవైపు సముద్రం, ఇంకోవైపు స్విమ్మింగ్ పూల్. ఫెంటాస్టిక్, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
నా ఎదురుగానే Pat Cummins and Matthew Wade అందరూ క్రికెటర్స్ కూడా ఇక్కడే కూర్చున్నారు. వాళ్ళు ఇప్పుడే డ్రింక్స్ ఆర్డర్ చేస్తున్నారు. ప్యాట్ కమిన్స్తో ఒక 2 నిమిషాలు మాట్లాడాను కానీ ఫొటోస్ అయితే అలౌ చేయలేదు, అందుకే ఆయనతో ఫోటో తీసుకోలేదు. కానీ వీడియో అయితే తీస్తున్నా. సో అట్లీస్ట్ పక్కనే మన హోటల్లోనే ఉన్నాడు ప్యాట్ కమిన్స్. సో ఇంత దగ్గర నుంచి చూస్తానని, కలుస్తానని, మాట్లాడతానని మాత్రం అసలు ఊహించలేదు.
ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి it's once in life time kind of experience. ఇలా జరగడం అనేది చాలా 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 రేర్. చాలా తక్కువ మంది ఇలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఫేస్ చేసి ఉంటారు. ఏం జరిగిందంటే మన హోటల్లోనే, మనం ఉంటున్న హోటల్లోనే ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ ఉన్నారని చెప్పాను కదా. ఆస్ట్రేలియన్ టీం ఆల్రెడీ India చేతిలో ఓడిపోయి వచ్చింది. అయితే వాళ్ళు వాళ్ళతో పాటు ఫొటోస్ దిగుదామన్నా వీడియోస్ దిగుదామన్నా వాళ్ళు ఒప్పుకోలేదు. కానీ అక్కడే కింద ఎక్కడైతే మేము ఉన్నామో, సో నేను యాక్చువల్గా నా రూమ్ నుంచి కిందకి వెళ్ళాను. ఇక్కడ బార్ ఉంది ఒకటి ఈ హిల్టన్ హోటల్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో. సో వాళ్ళు ఆఫ్టర్ 7:30 పార్టీకి రమ్మని చెప్పేసి అన్నారనమాట హిల్టన్ హానర్ మెంబర్స్ని. సో నేను అలా వెళ్ళాను. అనుకోకుండా అక్కడే మన ఆస్ట్రేలియన్ క్రికెటర్స్ అందరూ వచ్చారు. సో ఇప్పుడు నైట్ 1:30 అవుతుంది, ఆల్మోస్ట్ ఒక 10 నిమిషాల ముందు వరకు అందరూ ఉన్నారు. So Afghanistan versus Bangladesh match. So వాళ్ళకున్న ఏకైక హోప్ ఏంటి అని అంటే బంగ్లాదేశ్ గెలవాలి. ఆ బంగ్లాదేశ్ కూడా ఎప్పుడు గెలవాలి? వాళ్ళు 12 నుంచి 13 ఓవర్లలో గెలిస్తే మళ్ళీ బంగ్లాదేశ్ క్వాలిఫై అయిపోతుంది. సో 13 ఓవర్ల తర్వాత గెలవాలి అండ్ ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోవాలి. అది వాళ్ళకున్న ఏకైక ఛాన్స్. అలా ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోయి బంగ్లాదేశ్ 13 ఓవర్ల తర్వాత గెలిచిందంటే అప్పుడు Australia వాళ్ళు క్వాలిఫై అవుతారు. సో ఇప్పుడు లిటరలీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎవ్వరు ఫేస్ చేసి ఉండరు. ఇప్పుడు మనకి ఫ్యాన్స్ అంటే ఆపోజిట్ టీమ్స్కి మధ్యలో ఫ్యాన్స్ ఉంటారు. సో ఒకరికొకరు అది మనము వికెట్ పడ్డప్పుడు మనం ఒకవేళ ఎవరినైతే సపోర్ట్ చేస్తామో వాళ్ళ టీం యొక్క వాళ్ళు ఫోర్లు సిక్స్లు కొట్టినప్పుడేమో మనం సంతోషిస్తాము, వికెట్స్ పడ్డప్పుడు బాధపడతాం. అదే అపోజిషన్ టీం యొక్క వికెట్స్ పడ్డప్పుడు సంతోషిస్తాము, ఫోర్లు సిక్స్లు కొట్టినప్పుడు బాధపడతాం. కానీ ఇక్కడ ఏమైందంటే మేము బంగ్లాదేశ్ని ఓడిపోవాలని చూస్తున్నాం, ఆఫ్ఘనిస్తాన్ గెలవాలని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే అప్పుడు Australia అనేది కంప్లీట్గా ఈ వరల్డ్ కప్లోంచి ఎలిమినేట్ అయిపోద్ది. And it's a very unique experience. అక్కడ మేము పోటీ పడుతుంది లేదా మేము అక్కడ మేము ట్రోల్ చేస్తుంది లేదా మేము అక్కడ సెలబ్రేట్ చేస్తుంది ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ దగ్గర, ఒరిజినల్ నేషనల్ ప్లేయర్స్ వాళ్ళు, వాళ్ళ కెరియర్స్ ఆధారపడి ఉంది. అక్కడ డేవిడ్ వార్నర్ ఉన్నాడు. డేవిడ్ వార్నర్ ఇది ఆయన లాస్ట్ వరల్డ్ కప్. అది ఈ రోజు ఆఫ్ఘనిస్తాన్ గెలవకపోయి ఉంటే వాళ్ళు Australia వాళ్ళకి ఇంకో ఛాన్స్ వస్తే వాళ్ళు అప్పుడు సెమీఫైనల్స్లో వాళ్ళు మళ్ళీ సౌత్ ఆఫ్రికాని ఓడగొట్టేటైతే ఫైనల్స్లో మళ్ళీ వర్సెస్ India రావచ్చే అవకాశం ఉంది. అంటే India కూడా గెలవాలనుకోని సెమీఫైనల్ వర్సెస్ ఇంగ్లాండ్, కానీ ఇన్ని రకాలు ఉన్నాయి. సో వాళ్ళకి వాళ్ళ కెరియరే ఖతమైపోతుంది. సో అలా ఒక ప్లేయర్స్, సో బేసిక్లీ ప్లేయర్స్ మనకి ప్లేయర్స్ మధ్యలో ఎన్నో రకాలుగా వాళ్ళు ట్రోలింగ్ కానీ లేకపోతే స్లెడ్జింగ్ కానీ పిచ్ పైన చూస్తాము, మ్యాచ్లో చూస్తాము. అలాంటిది మేము పిచ్ బయట, అది అందులోనూ India versus Australia match కాదు, ఏం కాదు, ఇండియన్ ఫ్యాన్స్ ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ మధ్యలో కాంపిటీషన్ అది అలా జరిగింది. అక్కడ మేమేమో ఆఫ్ఘనిస్తాన్ని చీరప్ చేస్తున్నాము, వాళ్ళేమో బంగ్లాదేశ్ని చీరప్ చేస్తున్నారు. వాళ్ళు రన్స్ చేస్తే వీళ్ళు సంతోషిస్తున్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు వికెట్స్ పడిపోతే బాధపడుతున్నారు, మేము సంతోషిస్తున్నాము. అసలు it's a different kind of vibe, different kind of experience. ఇది ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు జరుగుతుందని లైఫ్లో ఊహించలేదు నేను. అక్కడ ఒక ఫ్యాన్స్తో, ఆపోజిషన్ ఉన్న ఫ్యాన్స్తో ఎంజాయ్ చేయడం వేరు, ఆడ ఆపోజిషన్ ప్లేయర్స్ వాళ్ళ కెరియర్స్ ఇన్ లైన్లో ఉన్నాయి. వాళ్ళకి ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్లో అతను ఏం చేస్తాడో కూడా తెలియదు, ఎందుకంటే అక్కడ రిటైర్ అయిపోతున్నాడు. So already one days and దీని నుంచి రిటైర్ అయిపోయాడు డేవిడ్ వార్నర్. అంతేకాకుండా అక్కడ ప్యాట్ కమిన్స్ వీళ్ళందరూ ఉన్నారు. సో హైలైట్ ఏంటంటే ప్యాట్ కమిన్స్తో యాక్చువల్గా మ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి ముందు దాదాపు 15 నిమిషాలు మాట్లాడాను, 15 నిమిషాలు. సో అతనితో నేను సన్ రైజర్స్కి క్యాప్టెన్ అయ్యారు కదా మీరు, చాలా అంటే మీ జీల్ అనేది చాలా బాగా తీసుకొచ్చారు. సో సన్ రైజర్స్ నెంబర్ 10 నుంచి నెంబర్ 2 పొజిషన్ దాకా వచ్చింది. అఫ్కోర్స్ ఫైనల్స్ గెలవలేకపోయినా సరే అది చాలా బాగుందని చెప్పేసి అంటే ఫస్ట్ కొద్దిసేపు ఆయన మాట్లాడలేదు, తర్వాత అతను కూడా మాట్లాడడం మొదలుపెట్టాడు. కానీ వీడియోస్ ఫొటోస్ మాత్రం అలౌ చేయలేదు. అక్కడే ఒక సెక్యూరిటీ ఆఫీసర్ కూడా తిరుగుతున్నాడు. సో ఎందుకని రిస్క్ అని నేను వీడియోస్ అయితే తీయలేదు. బట్ మేము దాదాపు 4 గంటల పాటు ఆస్ట్రేలియన్ క్రికెటర్స్తో టైం స్పెండ్ చేయడం అనేది it's once in a life time experience. And then వాళ్ళకి అపోజిషన్లో ఉంటూ వేరే టీంని చీర్ చేయడము, అసలు బంగ్లాదేశ్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ లాంటి చిన్న టీమ్స్ని వాళ్ళు, మేము ఒక టీంని వాళ్ళు ఒక టీంని సపోర్ట్ చేయడము, ఇదంతా చాలా యూనిక్ ఎక్స్పీరియన్స్. అండ్ ఆ మ్యాచ్ కూడా ఎలా జరిగిందంటే ups and downs, ups and downs, ups and downs. Afghanistan గెలుస్తుందో లేదు, బంగ్లాదేశ్ గెలుస్తుందో లేదు, మధ్యలో వర్షం పడడము, ఆ తర్వాత డిఎల్ఎస్ రావడము, డక్వర్త్ లూయిస్ వచ్చిందంటే ఏ క్షణంలో ఎవరు గెలుస్తారో తెలియదు. సో అన్ని రకాల అప్స్ అండ్ డౌన్స్ అయ్యి ఫైనలీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు గెలిచారు, Australia వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళకి సెమీఫైనల్ ఛాన్సెస్ లేవు, ఆల్రెడీ వాళ్ళు ఎలిమినేట్ అయిపోయారు. సో ఇలా జరిగిందనమాట. It's once in a lifetime kind of experience. And Harbour Club hotel 23,000 రూపాయలు రోజుకి, 2 రోజులకి 46,000 రూపాయలు కట్టాను. కానీ 100 కాదు 1000% వర్త్ నాకు దాంట్లో దొరికింది, దక్కింది. సో ఒక స్టేజ్లో ఎంతవరకు వచ్చిందంటే ఈ ట్రోలింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి నేను అది అక్కడ జాష్ హేజల్వుడ్ ఈరోజు మన ఇండియన్ టీంకి అగెయిన్స్ట్గా బెస్ట్ బౌలింగ్ చేశాడు. 4 ఓవర్స్లో ఓన్లీ 14 రన్స్ వేశాడు. అతను మాకు పిజ్జా తెచ్చిచ్చాడు, పిజ్జా తినండి అని చెప్పేసి అని. నేను అతనికి డ్రింక్స్ ఆఫర్ చేశా. సో అలా రకరకాల ఎక్స్పీరియన్సెస్ అనమాట. అసలు ఎవరు వాళ్ళు, ఆస్ట్రేలియన్ ప్లేయర్స్, ఆస్ట్రేలియన్ లెజెండ్స్ వాళ్ళు, వాళ్ళతో మేము పక్కన కూర్చోవడం ఏంటి, మాట్లాడడం ఏంటి, ఇంతసేపు ఆపోజిషన్ ఉండి ట్రోల్ చేసుకోవడం ఏంటి, సంతోషపడడం ఏంటి, అసలు ఇది ఇట్స్ నా లైఫ్లో నేను మర్చిపోలేని రోజు. So it's awesome day. So I had a fantastic day. ఈ ఎక్స్పీరియన్స్ మీకు అందరికీ పంచుకోవాలనిపించింది, చేస్తున్నా. So that's it for now. This is RK signing off and see you. Good luck for Team India to win the semifinals against England. ఆ తర్వాత finals in Barbados. So Barbados direct ఫైనల్స్లో కలవాలని కోరుకుంటున్నాను. Take care, bye.
The next day.
ఈ హార్బర్ క్లబ్ హోటల్ అయితే నాకు ఒక once in a lifetime kind of memory అనేది ఇచ్చేసింది. ఎందుకంటే దాదాపు 4 గంటల పాటు నేను ఆస్ట్రేలియన్ క్రికెటర్స్తో స్పెండ్ చేయడము, వాళ్ళతో పాటు వాళ్ళకి ఆపోజిషన్లో <laughs> మాట్లాడడము, వాళ్ళతో పాటు కలిసి ఉండడము, ఆ తర్వాత it's like completely different experience. And Australia ని రెండుసార్లు ఒకటే రోజు ఓడగొట్టాం. ఒకరోజు ఒకటేమో క్రికెట్ ఫీల్డ్లో, ఇంకోటేమో వాళ్ళు సపోర్ట్ చేస్తున్న టీంకి అపోజిషన్లో ఉండి. వాళ్ళేమో బంగ్లాదేశ్ గెలవాలని, బంగ్లాదేశ్ గెలిస్తే వాళ్ళకి సెమీఫైనల్స్ స్పాట్ దొరుకుతుందని, మేమేమో ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే వాళ్ళు సెమీఫైనల్స్ నుంచి బయటికి వెళ్ళిపోతారని. సో అలా అసలు it's a completely different experience. ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి లైఫ్లో జరుగుతుందని నేను అనుకోవట్లేదు. ఈ రోజు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి వాళ్ళందరూ నాతో పాటే పక్కనే ఉన్నారు. సో ఇలాంటి experience I have never ever thought I would, wildest of డ్రీమ్స్లో కూడా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి జరుగుతుందని, బట్ జరిగింది. So Harbour Club hotel Saint Lucia నా లైఫ్లో ఎప్పుడు నేను మర్చిపోలేను. సో ఇది అన్ఫర్గెటబుల్ మూమెంట్స్ అనమాట. సో అందుకోసమే మళ్ళోసారి చెప్తున్నా. So it's a fantastic hotel. చూడండి, ఇక్కడ స్విమ్మింగ్ పూల్, అక్కడ హార్బర్, సముద్రం, ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ ఈ లైఫ్ టైం మెమరీ. సో అందుకోసమే స్పెషల్ వీడియో చేశాను. సో మీరందరూ ఇండియన్ క్రికెట్ సపోర్టర్స్ అందరూ కూడా ఇది చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. చెప్పడం మర్చిపోయా, నిన్న డేవిడ్ వార్నర్తో మాట్లాడుతుంటే డేవిడ్ వార్నర్ ఎంత పెద్ద మాట అన్నాడు తెలుసా? మీరు 1.4 బిలియన్ పీపుల్, మేము ఓన్లీ 24 మిలియన్. 1.4 బిలియన్ వర్సెస్ 24 మిలియన్లో ఒకసారి ఓడిపోతే పర్లేదు అన్నాడు. అంటే మీరు 140 కోట్ల మంది, మిమ్మల్ని ఇన్నిసార్లు ఓడగొట్టాము, మేము కేవలం 2 కోట్ల 40 లక్షల మంది, మేము మిమ్మల్ని ఇన్నిసార్లు ఓడగొట్టాము, ఒకసారి ఓడిపోతే పర్వాలేదులే అని చెప్పేసి అని అన్నాడు. అంటే అఫ్ కోర్స్ తను కొంచెం తాగి ఉండడము, ప్లస్ అంతేకాకుండా తను రిటైర్ అయిపోవడము, వరల్డ్ కప్ అనేది ఫైనల్ మ్యాచెస్ కాబట్టి సో రిటైర్ అయిపోవడం వల్ల తను కొంచెం బాధలో ఉండుండొచ్చు. కానీ అంత పెద్ద మాట అన్నాడు. అంటే నేను అనేది ఎంతవరకు ఇంటరాక్టివ్ సెషన్ వెళ్ళిందనే చెప్తున్నా. సో అతను ఒక ఆస్ట్రేలియన్ ఫ్యాన్ కాదు, ఆస్ట్రేలియన్ క్రికెటర్ అతను. సో క్రికెటర్ ఒక one of the legends of the cricket, అతను మాతో ఇంటరాక్ట్ అవ్వడం, అలాంటి ఇండియన్ టీం గురించి డిస్కషన్స్ చేయడం. So 1.4 billion versus 2.3 million, 23 million అని చెప్పేసి అనడం అంటే అసలు ఇలాంటి డిస్కషన్స్ ఇలాంటి ఇవి జరుగుతాయని నేను నా లైఫ్లో ఊహించలేదు. సో అందుకే it's a lifetime remembrance moment, life long నేను ఇవి గుర్తుంచుకుంటాను.